శ్రీ రేణుకా yellamma తల్లికి జై. ఈరోజు నేను రేణుకా yellamma తల్లి పండుగ విధానం అయితే చెప్తాను. కొన్ని మిస్ అయిన పాయింట్స్ కూడా ఇందులో కవర్ చేసి చెప్తాను. వారం రోజులు ముందే మన ఇంటికి బాండవలు తెచ్చుకుంటాం కదా, బాండవలు తెచ్చుకునేటప్పుడు శబ్దాలతో అయితే తెచ్చుకుంటాము. ఇంకా తర్వాత కొత్త చాప పరిచి దాని మీద మైలపోలు గీసి అవన్నీ చేసి పూలు, పండ్లు, ఆకు, ఏపరిళ్ళలు, హారతులు, నివాళులు, పసుపు, కుంకుమ అన్నీ పెట్టేసి ఇలా అయితే దేవతలకి ఇంట్లో పూజ చేస్తారనమాట. అప్పుడు మా అందరికి కూడా మైలలు తీసేసి దిష్టి తీస్తారు. అలా ఫస్ట్ రోజు అయితే అయిపోయిద్ది. అదే వారం రోజుల ముందు అయితే అయిపోయిద్ది. ఇంకా ఆ తర్వాత మనం ఇల్లంతా కడుక్కోవడము, సున్నాలు వేసుకోవడము అవంతా కూడా శుచి శుభ్రతంగా చేసేసుకున్నాక ఆ వారం రోజులు ఇంటికి సున్నాలు కడుక్కున్నాకనే మనం పూజ సామాన్లు అన్నీ కూడా తెచ్చుకోవాలన్నమాట. కొబ్బరికాయలు, గుమ్మడికాయలు, వాళ్ళు మీ గురువు ఎవరైతే ఉన్నారో వాళ్ళన్నీ చెప్పిన లిస్ట్ అంతా కూడా తెచ్చుకోవాలి. దానికే చాలా డబ్బులు అవుతాయి. గుమ్మడికాయలు అయితే ఊరు పెద్దదైతే ఒక 10-20 పడతాయి. కొబ్బరికాయలు అయితే ఒక 50-100 కూడా పడతాయి అన్నమాట. మన ఇష్టము. ఇంకా ఊరు చిన్నదైతే మనము తక్కువ కొబ్బరికాయలు పెట్టుకోవచ్చు. అందరు మళ్ళీ గుళ్ళకు కూడా వెళ్ళి కొబ్బరికాయలు కొట్టడము అవన్నీ కూడా చేయాలి కాబట్టి ఎక్కువ కొబ్బరికాయలు అయితే పడతాయి. ఇంకా నెక్స్ట్ ఇవన్నీ అయిపోయినాక లగ్గం రోజు కంటే ముందు ఒక రోజు మనం ఫస్ట్ పుట్ట కమ్మాలన్నమాట. పుట్ట బంగారం ఇంటికి తెచ్చుకోవడానికి పుట్ట కమ్మాలి. ఇలా గంపలు, ఇంకా యాపరిల్లులు, నిండు బిందె నీళ్ళు, కొబ్బరికాయలు, దీపము అన్నీ కూడా తీసుకెళ్ళి మన పుట్ట దగ్గరికి వెళ్ళి పుట్టనైతే కమ్ముతారు. కన్నెలు అయితే వస్తాయి. ఆ కన్నెలన్నీ కూడా వేసి మంచిగా కలశం పెట్టి కొబ్బరికాయ కొట్టి గుమ్మడికాయ కొట్టి అవన్నీ కూడా చేసి పుట్టనైతే కమ్ముతారు. ఇంకా ఆ తర్వాత అయితే నైట్ వచ్చి పుట్ట బంగారం అయితే ఇంటికి తీసుకెళ్తారు. ఇప్పుడు మనము పుట్ట పెడతాం కదా, దీపం పెడతాం కదా, అది లోపలికి వెళ్ళిపోయింది అనుకోండి, అప్పుడు మన కన్నెలు అనేటివి అప్పటికి పెరిగిపోయి మనకి దేవుడు చాలా నిండుగా ఉన్నట్టు అనమాట. దేవుడు మన ఇంట్లో ఉన్నాడా లేదా అని తెలుసుకోవడానికి ఈ పుట్టనే మన ఉదాహరణ అనమాట. దాంట్లోనే పుట్ట ఎంత మంచిగా వచ్చిందని చెప్పి తెలుస్తుంది. ఇలా అయితే లోపల అన్ని నిమ్మకాయలు అవన్నీ కూడా పెట్టేసి పుట్టనైతే కమ్మేస్తారు. ఇంకా సాయంత్రం వచ్చి తీసుకోవాలి. ఈ పుట్ట ఎంత పొంగితే అంత మనకి దేవతల ఆశీర్వాదం ఉన్నట్టు. ఇప్పుడు దీపం కుండి పెట్టాం కదా, అదంతా కూడా కనిపించకుండా కొందరికి పెరిగిపోతుంది. అలా మనము ఎంత దీపము ఎంత పొంగిపోయిందా అని చెప్పేసి మనము తెలుసుకొని మన ఇంట్లో దేవత ఎంత మంచిగా ఉందని చెప్పేసి ఈ దీపములోనే తెలిసిపోతుంది. ఇంకా తర్వాత పుట్ట కమ్మేసిన ఇంటికి వచ్చి బోనాలు అయితే తీయాలి. ఇంకా మీ గ్రామ దేవతలు ఎవరు ఉన్నారో, ఎవరెవరికి మొక్కులు ఉన్నాయో అవన్నీ కూడా మీరు తీసేసుకోవాలి. ఇంటికి వచ్చేసినాక ఆల్రెడీ రెడీ చేసి పెట్టి ఉంటారు కదా చుట్టాలు. ఇంకా బోనాలు అయితే తీసుకెళ్ళాలి.
ఊర్లో బొడ్రాయికి ఇంకా గుడిలో కొబ్బరికాయలు కొట్టేసి బొడ్రాయికి కూడా కొట్టేసి మొత్తం బోనాలు అయితే ఎక్కించేయాలి దేవుళ్ళకి. ఇంకా అప్పటికే మధ్యాహ్నం అయిపోయింది కదా. ఇంకా తర్వాత సాయంత్రము గంగ తెప్పకైతే వెళ్తారు. దానికోసం మధ్యాహ్నం నుంచి అంతా రెడీ చేస్తారు. ఆ ఒగ్గు వాళ్ళే వస్తారు కదా, వాళ్ళే రెడీ చేసుకుంటారు. ఇదంతా కూడా గంగ తెప్పకి తీసుకెళ్ళే సామాన్లు, గుమ్మడికాయలు, నిమ్మకాయలు, కొబ్బరికాయలు, ఇంకా బియ్యము అవన్నీ కూడా తీసుకెళ్ళి గంగ దగ్గరికి వెళ్ళి లేదు అంటే మనం ఇంటి మిద్దె మీద కూడా చేసుకోవచ్చు. ఒక బేషన్లో నీళ్ళు పోసి అందులో ఫ్రెష్ నీళ్ళతోటి గంగ స్నానం అయితే చేయించవచ్చు బాండవలకి. లేదు అంటే మనం గంగ మనకి అందుబాటులో ఉందంటే గంగ దగ్గరికి వెళ్ళేసి అక్కడ మొత్తం దేవుళ్ళ ముఖాలు, ఆయుధాలు అన్నీ కడిగేసి మళ్ళీ ఆ గంపలు అవన్నీ కడిగేసి గుమ్మడికాయలు కొట్టేసి అక్కడ బియ్యం పోసి పాటలు పాడి అంతా కూడా చేసుకొని ఇంటికైతే వచ్చేస్తారు. ఈ గంగ తెప్పకు తీసుకెళ్ళేటప్పుడు శివసత్తులు అందరు కూడా శిగాలు ఊగుతారు. మొత్తం ఆటపాటలతో అయితే గంగ దగ్గరికి తీసుకెళ్తారు. ఇంకా అప్పుడు ఇంటికి వచ్చేస్తారు కదా గంగ దగ్గరికి వెళ్ళాక. గంగ తెప్ప అయిపోయినాక జోలి పట్టుకొని జోగు అడగడానికి అయితే ఒక 5 ఇళ్ళకి కానీ 3 ఇళ్ళకి కానీ వెళ్తాము. అది తీసుకొచ్చిన బియ్యాన్ని మనం కొట్నం కిందికి పెడతాం అనమాట. సూర్యబోనంలో ఉండడానికి అన్ని బోనాలకి పెళ్ళి తర్వాత అయ్యే బోనాలన్నిటికీ ఆ బియ్యమే వాడతారు. ఇంకా ఆ తర్వాత నైట్ అందరూ కళ్ళు ఇంకా అవన్నీ కళ్ళు గుమ్మడికాయలు అవన్నీ తీసుకెళ్ళాం కదా, కోడి అవన్నీ తీసుకెళ్ళి పుట్ట బంగారానికి అయితే తేవనికి వెళ్తారనమాట. చూడండి దీపం ఎట్లా పైకి వచ్చేసిందో అదంతా కూడా తీసుకొని మనం తోచిందంతా తీసేసుకొని పుట్ట బంగారం అయితే ఇంటికి తెచ్చేసుకొని ఇంట్లో గుడి పూజ రూమ్లో గద్దేస్తారు. మళ్ళీ హాల్లో కూడా పెళ్ళి కోసం అని చెప్పి ఒక గద్దేస్తారు. సో చాలా మట్టి అయితే గంపలో తీసుకొస్తారు. ఇంకా బిందెలలో ఈ దీపం ఉంది కదా, ఈ దీపం కొండెక్కనీయకుండా అలా ఇంట్లో పెట్టుకోవాలన్నమాట. ఇంట్లో ఒక క్యాన్లో అయితే పెట్టి తీసుకొచ్చాము మేము, అది ఇంట్లో పెట్టేసుకోవాలి. మా పుట్ట అయితే ఇలా మొలిచింది. ఈ పుట్ట బంగారం అంతా ఉంటుంది కదా, అదంతా ఇంటికి అయితే తీసుకెళ్ళి నైటే వాళ్ళు కలర్స్ వేసి పట్నాలు వేసి మొత్తం కూడా చేసేసుకొని ఒగ్గోళ్ళు నిద్రపోతారు. ఇంకా ఆ తర్వాత పొద్దున్న లేచినప్పుడు లగ్గం అయితే స్టార్ట్ అవుతుంది. పొద్దున 5-6 కన్నా లేకపోతే 8 లోపలనే పండుగ చేసుకుంటే బెస్ట్. ఎందుకంటే సూర్యుడు ఇట్లా ఉదయిస్తున్నప్పుడు పెళ్ళి జరిగితే ఇంకా చాలా మంచిది. మేమైతే అట్లనే చేస్తుంటిమి. ఇంకా ఆ రోజు నైట్ చెప్పిన కదా అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకుంటారు. ఇది తెల్లారనమాట. తెల్లారి ఇట్లా బాండవాళ్ళకి అన్ని బ్లౌజ్ పీసులు పెట్టి అలంకరణ చేసి బాషింగాలు కట్టి అట్లా అన్నీ అమ్మవారిని అయ్యవారిని అంతా రెడీ చేసి పెట్టుకుంటారు. ఇదేమో మైలపూలు. ఇక సేమ్ అచ్చం మనుషుల పెళ్ళి లేకనే అనమాట. ఏది ఒక్క వస్తువు కూడా ఏం తక్కువ లేదు. అన్నీ కూడా మనుషులకి ఎలా వాడతారో అన్నీ కూడా అలానే కాలుగడి చెంబు అన్నీ కూడా, ఇంకా పసుపు కుంకుమ ఇప్పుడు ఇందులోకి అయ్యవారిని ఇంకా అమ్మవారిని అయితే తెచ్చి ఇక లగ్గం అయితే చేస్తారు. సేమ్ మనము జీలకర్ర బెల్లం ఎట్లా పెట్టుకుంటారు, ఇంకా తలంబ్రాలు పోసుడు, తాళి కట్టుడు అవన్నీ కూడా సేమ్ మనిషి పెళ్ళిలాగానే ఉంటుంది. కాకపోతే తాళి కట్టడం మాత్రము అది అగరబత్తులతోటి ఇలా మెడలో వేస్తారు అమ్మవారికి, అంతే. లగ్గం అయిపోయినాక దేవతలన్నీ తీసుకొచ్చి ఇందులో కూర్చోబెడతారు. ఈ పట్నం వచ్చేసి హాల్లో వేసిర్రు. ఇందులో కూడా బూరెలు, పండ్లు నాలుగు దిక్కులు అయితే పెట్టేసి, కలశం అవన్నీ పెట్టేసి, దీపాలు పెట్టి అన్నీ పెట్టి ఇందులో అయితే పెళ్ళి అయిపోయినాక దేవతలను అయితే పెడతారు. పెళ్ళి అయిపోయినాక ఇందులో పెట్టేసినాక ఏటనైతే కోస్తారు. ఇంకా ఆ తర్వాత కళ్ళు కలికుండ తేవడము, ఇంకా సూర్యబోనం తీయడము అవన్నీ కూడా పెళ్ళి అయిపోయినాక చేస్తారు. నా దగ్గర పెళ్ళివి ఫొటోస్ లేవన్నమాట, ఇదొకటి ఉండే. అండ్ ఇంట్లోకి తెచ్చినాకైతే ఇలా అయినారు. మొత్తం పెళ్ళి అయిపోయినాక ఇలా అయితే ఉన్నారు దేవతలు. ఇప్పుడు దీని తర్వాత యాటను కోసి మళ్ళీ కళ్ళుకుండ తెచ్చి ఆ తర్వాత సూర్యబోనం ఎత్తుతారు. పొద్దున మనము జోగడిగినాం కదా, ఆ బియ్యంతో అయితే సూర్యబోనం తీస్తారు. అప్పుడు yellamma పండుగ అనేది పూర్తయినట్టు. మీ గురువులు ఎట్లా చెప్తే అట్లా పాటించాలి. ఇంకా మనము శివసత్తులు కానీ గురువు కానీ ఎవరైతే ఉంటారో వాళ్ళనే పాటించాలి. ఇదైతే పూజా రూమ్లో గద్దె వేసినారనమాట. ఇది వచ్చేసి వాళ్ళే వేసినారు. ఇంకా ఫోటో అవన్నీ కూడా వాళ్ళే వేసినారు. గోడకి అమ్మవారి బొమ్మ కూడా వాళ్ళే గీసిర్రు. ఇప్పుడైతే లగ్గం అయిపోయినాక ఒక రోజు అంటే ఒక గంట తర్వాత పెట్టేస్తారు పూజా రూమ్లో. ఇలా అయితే ఉంటుంది. ఇంకా ఆ తర్వాత ఆ గద్దెని మనం అలుక్కొని ఒక 2-3 రోజుల తర్వాత గద్దెని అలుక్కొని పూజ చేసి ఇంకా ఆ తర్వాత ఆ బంగారం అంతా చెట్లల్లో వేసుకోవడమే. ఇంకా 16 రోజుల పండుగ కానీ ఆ తర్వాత తొక్కుడు మైలు అని చెప్పి మళ్ళీ వాళ్ళు వచ్చి మళ్ళీ బాండవలను అయితే మొత్తం క్లీన్ చేస్తారు. అప్పుడు మళ్ళీ మనము ఇల్లంతా కడుక్కొని బట్టలన్నీ పిండుకొని అప్పుడు మొత్తం దేవతల పెళ్ళి అనేది కంప్లీట్ అయిపోయిద్ది. ఇంకా ఇలాంటి 3 సంవత్సరాలు చేసుకోవచ్చు అన్నమాట. ఇంక లేదు అంటే మన ప్రతి సంవత్సరం చేసుకోవచ్చు మనకు కలిగించినప్పుడు.